Good morning D S C aspirants, welcome to Radhika D S C classes. ముఖ్యంగా సోషల్ అభ్యర్థులు చూడండి, చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఈరోజైతే. మనం ఎన్నిసార్లు చదువు చదువుకున్నా కన్ఫ్యూజ్ అయ్యే టాపిక్. ఎక్కువ మార్క్స్ జీకే పరంగా స్టాండర్డ్ జీకేలో కానీ దేనిలో అయినా సరే ఎక్కువ మార్క్స్ రిపీటెడ్గా వచ్చే టాపిక్ చూడండి. ఇది syllabus paper, Telugu paper, syllabus తెలుగులో ఉంది. విశ్వం మూలం, గెలాక్సీ, ఖగోళ వస్తువులు, నక్షత్ర రాశులు, సౌర వ్యవస్థ, సౌర కుటుంబం. అంటే నేను లైన్గా టాపిక్ వైజ్గా ముందు మనది కంటెంట్, మనకున్న కంటెంట్ అంతా కంప్లీట్ చేసుకుంటున్నాము. ప్లస్ ఇంటర్మీడియట్ సిలబస్ కూడా రిలేటెడ్గా నేను ఇంటర్మీడియట్ సిలబస్ కూడా చేస్తున్నాను. నా వీడియోస్ చూసే వాళ్ళకి, నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి అర్థమవుతుంది. ఓకేనా? ఇక్కడ చూడండి, ఇంగ్లీష్లో universe, origin, galaxy, celestial bodies, constellations, the solar system. ఇక్కడ వరకు ఒకేసారి అంతా నేర్చుకోలేం కదా, మొత్తం ఒకేసారి అవ్వాలంటే కష్టం. ఎందుకంటే కొంచెం కొంచెం నేర్చుకున్నా ఎక్కువ నేర్చుకున్నా మనకు వచ్చేది, మనకి ఎంత వచ్చిందనేది ఇంపార్టెంట్. అంతా ఒకేసారి నేర్చుకోలేం కాబట్టి టాపిక్ వైజ్గా ఒక్కొక్కటి. నెక్స్ట్ వచ్చి తర్వాత ఎర్త్ చేస్తాను, ఎర్త్, గ్లోబ్, యాక్సిస్, ఈ లాంగిట్యూడ్, లాటిట్యూడ్స్ అలా ఒకటి, అంటే అలా పార్ట్ పార్ట్గా చేసి మొత్తం ఈ సోలార్ సిస్టమ్ని మొత్తం కంప్లీట్ చేసుకుందాం ఎర్త్ గురించి. ఓకేనా? సిక్స్త్ క్లాస్ నుంచి రిలేటెడ్ టాపిక్ గుర్తుపెట్టుకోండి. సిక్స్త్ క్లాస్ నుంచి తక్కువగా అంచనా వేయద్దు. సిక్స్త్ క్లాస్ చిన్నగా ఉన్నా చాలా కష్టంగా ఉంటుంది మనకైతే, చాలా క్లియర్గా కూడా ఉంటుంది, కంగారు పడవలసిన లేదు. కొంచెం ఇంపార్టెంట్ పాయింట్స్ అనేది నేను హైలైట్ చేసినవి అనేది మీరు రాసుకోవటానికి, రఫ్లో రాసుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడ చూడండి, అసలు ఖగోళ వస్తువులు, ఖగోళ వస్తువులు అంటే ఏంటి చూడండి. గ్రహాలు, సూర్యుడు, సూర్యుని చుట్టూ తిరిగే గ్రహ గ్రహాలు, వీటన్నిటిని అంటే స్వయం ప్రకాశకాలు కాకుండా వేడిని వెలుతురుని ఇచ్చేవి కూడా ఖగోళ వస్తువులు అవుతాయి. చూడండి, ఈ గ్రహాలు మొత్తం one two three four five six seven eight present ఉన్న గ్రహాలు ఎనిమిది గ్రహాలు. ఈ నాలుగు గ్రహాలు అంటే బుధుడు, శుక్రుడు, భూమి, కుజుడు, అంగారకుడు. ఈ నాలుగు గ్రహాలు అంతర్గ్రహాలు. కుజుడికి గురుడికి మధ్యలో గ్యాప్ ఉంటుంది. ఇవేమో బాహ్య గ్రహాలు అన్నమాట, బాహ్య గ్రహాలు అంటారు. చూడండి, ఒకసారి మీకు మొత్తం చూపిస్తున్నాను అనమాట. ఓకేనా? నెక్స్ట్, సూర్యుడు, చంద్రుడు ఆకాశంలో రాత్రిపూట ఆకాశంలో మెరుస్తున్న ఈ వస్తువులన్నింటినీ ఖగోళ వస్తువులు అంటారు. సూర్యుడు, చంద్రుడు ఆకాశంలో మెరుస్తున్న వస్తువులన్నింటినీ ఖగోళ వస్తువులు అంటారు. ఈ ఖగోళ వస్తువులు ఏంటంటే చాలా పెద్దవిగా ఉంటాయి, వేడిగా ఉంటాయి, అనేక వాయువులను కలిగి ఉంటాయి. సొంతంగా వేడిని, వెలుతురుని, కాంతిని కలిగి ఉండి పెద్ద మొత్తంలో విడుదల చేస్తాయి. వేడిని, కాంతిని విడుదల చేస్తాయి అన్నమాట. ఈ ఖగోళ వస్తువులను నక్షత్రాలు అంటారు.
వేడిని, వెలుతురుని, కాంతిని ఇచ్చేవి నక్షత్రాలు అంటారు. సూర్యుడు ఒక పెద్ద నక్షత్రం, స్వయం ప్రకాశం అన్నమాట. కాంతిని ఇస్తాడు, వేడిని కూడా ఇస్తాడు. కాబట్టి సూర్యుడు ఒక నక్షత్రం. ఆ రాత్రి ఆకాశంలో మనకు కనబడే లెక్కలేనన్ని నక్షత్రాలలో సూర్యుడు నక్షత్రాలు కూడా సూర్యుడు వంటివి. కానీ అవి మనకి చాలా దూరంలో ఉంటాయి కాబట్టి మనకు చిన్నవిగా కనిపిస్తాయి. ఆ కాంతి మనకి అంతగా చేరదు. ఓకే, కొన్ని ఖగోళ వస్తువులు సొంతంగా వేడిని, కాంతిని కలిగి ఉండవు. నక్షత్రాల కాంతి చేత వెలుగుతూ ఉంటాయి. అవి గ్రహాలు, ఉపగ్రహాలు, గ్రహశకలాలు, ఉల్కలు, తోకచుక్కలు, ఇవన్నీ అన్నమాట. ఓకేనా? వీటిని వీటికి వేడి, కాంతి ఉండవు. కానీ నక్షత్రాలు కాంతి చేత పరావర్తనం చెందబడి అవి మనకి వేడిని పరావర్తనం చెంది మనకి అలా కనిపిస్తాయి అన్నమాట. భూమి వలె సూర్యుడు వేడి, కాంతిని పొందే మరో మరొక ఏడు గ్రహాలు ఉన్నాయి. చూడండి. నెక్స్ట్, వివిధ నక్షత్రాల సమూహాన్ని నక్షత్ర రాశులు అంటారు. మనకి అంటే వాటి ఆకారాన్ని బట్టి జంతువులు, వస్తువులు, జీవులు పేర్లు పెట్టారు. వర్సా మేజర్ లేదా బిగ్ బేర్ అనేది ఒక నక్షత్ర రాశి. ఇది టెట్లో వచ్చింది. వర్సా మేజర్ లేదా బిగ్ బేర్ అనేది ఒక నక్షత్ర రాశి. చాలా తేలిగ్గా గుర్తించదగిన నక్షత్ర రాశుల్లో ఒకటి సప్తర్షి మండలం. సప్తర్షి సప్తర్షి అంటే ఏడు నక్షత్రాల సమూహం. చూడండి, ఇక్కడ ధ్రువ నక్షత్రాన్ని చూస్తుంది అన్నమాట. ఇవి ఏడు నక్షత్రాలు, ఫైవ్ సిక్స్. ఇక్కడ నుంచి ఈ కనిపించేది ధ్రువ నక్షత్రం. ప్రాచీన కాలంలో రాత్రి సమయంలో నక్షత్రాల సహాయంతో దిక్కులను గుర్తించేవారు. ఉత్తరార్ధగోళంలో ప్రజలు ఉత్తర నక్షత్రం సహాయంతో ఉత్తర దిక్కును గుర్తించేవారు. ఈ నక్షత్రం ఉత్తర దిక్కును సూచిస్తుంది కాబట్టి దీన్ని ధ్రువ నక్షత్రం అంటారు. ఉత్తరం వైపు ఉండే నక్షత్రమే ధ్రువ నక్షత్రం. ఇది ఎల్లప్పుడూ ఆకాశంలో ఒకే స్థితిలో ఉంటుంది. సప్తర్షి నక్షత్ర రాశి సహాయంతో ఈ ధ్రువ నక్షత్రాన్ని గుర్తించవచ్చు. ఓకే ఫ్రెండ్స్, చాలామంది చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. లైక్ చేయండి. లైక్ చేస్తే ఈ ఈ టాపిక్ ఇంకొంతమంది చూస్తారు. షేర్ చేయండి. టెక్స్ట్ బుక్లో లేని వాళ్ళకి యూజ్ అవుద్ది, మీరు ఇంకొకరికి హెల్ప్ చేసినట్టు అవుద్ది. ఇది ఇంపార్టెంట్. ఎనిమిది గ్రహాలు ఉన్నాయి. ఎనిమిది గ్రహాలు, ఉపగ్రహాలు, గ్రహ శకలాలు, ఉల్కలు ఉన్నాయి. సూర్యుడు యజమానిగా ఉన్నాడు కాబట్టి మనం దీన్ని సౌర కుటుంబం అంటారు. ఈ ఎనిమిది గ్రహాలకి యజమాని ఎవరంటే సూర్యుడు కాబట్టి సౌర కుటుంబం అంటారు. సూర్యుడు సౌర కుటుంబం మధ్యలో ఉన్నాడు, సెంటర్ పాయింట్లో ఉన్నాడు అనమాట. సూర్యుని ఉపరితలంపై దాదాపు అరవై ఆరు వేల డిగ్రీల సెల్సియస్ సెల్సియస్ ఉష్ణోగ్రత ఉంటుంది. చాలా ఇంపార్టెంట్, చాలాసార్లు వచ్చింది కూడా బిట్టు. సూర్యుని యొక్క ఉపరితల ఉష్ణోగ్రత ఎంత? ఆరు వేల డిగ్రీల సెంటి సెల్సియస్ ఉష్ణోగ్రత. మనకి సూర్యుడికి మధ్య దూరం వన్ పాయింట్ ఫైవ్ కిలో కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉంది.
ఓకేనా? వన్ పాయింట్ ఫైవ్ కోట్ల కిలోమీటర్ల దూరంలో ఉంది. అసలు సూర్యుడు ఎంత పెద్దాడంటే సూర్యుడిలో మొత్తం పదమూడు లక్షల భూములు ఇమిడిపోగలవు. అంటే పదమూడు లక్షల భూములు అన్నిటినీ, మన భూమి లాంటి గ్రహాలను అన్నిటినీ కలిపి ఎన్ని ఎన్ని లక్షలు కలిపితే పదమూడు లక్షలు కలిపితే ఒక సూర్యుడికి సమానం అంట. ఇది కూడా ఇంపార్టెంట్, ఇది వచ్చినట్టు ఉంది నాకు గుర్తు. నెక్స్ట్ గ్రహాలు, తమ్నైల్లో చూశారు కదా గ్రహాలు. ఎన్ని గ్రహాలు? ఎనిమిది గ్రహాలు. అవేంటంటే బుధుడు, శుక్రుడు, భూమి, అంగారకుడు, బృహస్పతి. బృహస్పతినే గురుడు అంటారు. శని, ఇంద్రుడు, వరుణుడు. ఓకే, ఇలా ఎనిమిది గ్రహాలు ఉంటాయి. ఇవి సూర్యుని చుట్టూ స్థిర మార్గాల్లో, ప్రతిదానికి ఒక ప్రత్యేక మార్గం ఉంటుంది. ఆ మార్గాల్లో మాత్రమే అవి తిరుగుతూ ఉంటాయి. ఈ మార్గాలు అవి చాలా పొడవుగా ఉంటాయి. వాటిని కక్షలు అంటారు. కక్ష్య, కక్ష కాదు కక్ష్య. సూర్యుడు దగ్గరగా ఉన్న నాలుగు గ్రహాలని అంతర్గ్రహాలు అంటారు. దగ్గరగా ఉన్న నాలుగు గ్రహాలని అంతర్గ్రహాలు అంటారు. అవేంటంటే బుధుడు, శుక్రుడు, భూమి, అంగారకుడు. ఇవి ఈ గ్రహాలు చిన్నవిగా ఉండి రాళ్లతో కూడి ఉంటాయి. చివరి నాలుగు గ్రహాలు అంటే తర్వాత ఉండే నాలుగు గ్రహాలు బాహ్య గ్రహాలు అంటారు. బృహస్పతి, శని, ఇంద్రుడు, వరుణుడు. ఇవి పెద్దవి, వాయువులు ద్రవాలతో ఉంటాయి అన్నమాట. సూర్యుడికి దగ్గరగా ఉన్న గ్రహం ఏంటంటే బుధుడు. చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ వచ్చేది బుధుడు కాబట్టి సూర్యుడికి దగ్గరగా ఉన్నది. శుక్రుడిని పోలి పోలిన గ్రహం ఏదంటే భూమి. ఎర్త్ ట్విన్, ఎర్త్ ట్విన్ ఏది? శుక్రుడు, ఒక వీనస్ అనమాట. నెక్స్ట్ బృహస్పతి చాలా పెద్దది, చిన్నదేమో బుధుడు. ఇది చాలా ఇంపార్టెంట్. వీలైతే ఒక చూడండి, అంతర్గ్రహాలకు వచ్చి సూర్యుని చుట్టూ తిరగటానికి వచ్చే కాలం రోజుల్లో ఉంటుంది. అంటే పరిభ్రమణ కాలం అనమాట. అంతర్గ్రహాల యొక్క పరిభ్రమణ కాలం రోజుల్లో ఉంటుంది. బాహ్యగ్రహాల యొక్క పరిభ్రమణ కాలం సంవత్సరాల్లో ఉంటుంది. అది గుర్తుపెట్టుకోండి. మీరు మీకు ఇచ్చే ఆప్షన్స్ ఉంటాయి కదా, ఆప్షన్స్లో సో ఇప్పుడు బుధుడు, శుక్రుడు, భూమి, కుజుడు ఈ వీటికి వచ్చి పరిభ్రమణ కాలం అడిగాడు అనుకోండి, మీరు లాజిక్గా ఒక చిన్న పాయింట్ గుర్తుపెట్టుకోండి. అంతర్గ్రహాలకి రోజుల్లోనే ఉంటుంది పరిభ్రమణ కాలం. ఎందుకంటే ఎందుకు పరిభ్రమణ కాలం? ఇవి సూర్యుడికి చాలా దగ్గరలో ఉంటాయి ఈ నాలుగు గ్రహాలు కాబట్టి సూర్యుని చుట్టూ తిరగటానికి తక్కువ టైం తీసుకుంటాయి. ఇవేమో బాహ్యగ్రహాలు. బాహ్యగ్రహాలు అంటే సూర్యుడికి దూరంగా ఉంటాయి కాబట్టి ఇక్కడ ఏంటంటే వీటి పరిభ్రమణ కాలం సంవత్సరాల్లో ఉంటుంది. చూడండి, ఇక్కడ సూర్యుని చుట్టూ తిరగడానికి పట్టే కాలం బృహస్పతికి పదకొండు సంవత్సరాలు పదకొండు నెలలు, అంటే సుమారు పన్నెండు సంవత్సరాలు క్లియర్గా ఇచ్చాడు. సుమారు పన్నెండు సంవత్సరాలు ఇచ్చాడు.
కానీ భ్రమణకాలం వచ్చేసి చాలా తక్కువ టైం ఉంటుంది. భ్రమణకాలం తక్కువ టైం ఉంటుంది, తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలు, అంటే సుమారు ఒక పది పది నిమిషాలు అనమాట. భ్రమణకాలం ఏమో తక్కువగా ఉంటుంది, పరిభ్రమణ కాలం ఏమో సంవత్సరాల్లో ఉంటుంది. ఇక్కడికి వచ్చి భ్రమణకాలం వేటికి అంతర్గ్రహాలకి భ్రమణకాలం ఎక్కువ ఉంటుంది. చూడండి, బుధుడు తన చుట్టూ తాను తిరగడానికి యాభై తొమ్మిది రోజులు పట్టుద్ది, కానీ బృహస్పతికి కేవలం తొమ్మిది గంటలు పట్టింది. ఇక్కడ చిన్న లాజిక్ మీరు గుర్తుపెట్టుకుంటే ఈ ఈ ఉన్నాయి చూసారా, ఈ డేటా అంతా మీరు అంత మర్చిపోయినా పర్లేదు, ఈ లాజిక్ గుర్తుపెట్టుకోండి. భ్రమణకాలమేమో ఎక్కువ ఉంటుంది, పరిభ్రమణ కాలం తక్కువ ఉంటుంది. బాహ్య గ్రహాలకు వచ్చి పరిభ్రమణ కాలం చాలా ఎక్కువ ఉంటుంది, భ్రమణకాలం తక్కువ ఉంటుంది. ఓకేనా? ఇక్కడ చూడండి, శుక్రుడికి వచ్చి two forty three days, two forty three yes క్లియర్గా ఉంది. ఇక్కడ శనికి చూడండి, భ్రమణకాలం పది గంటలే, అంటే భ్రమణకాలం వీటికి వచ్చి బా బాహ్య గ్రహాలకు వచ్చి తక్కువ టైం ఉంటుంది, వీటికేమో ఎక్కువ టైం టైం ఉంటుంది. ఓకే, ఇక్కడ కుజుడు ఉంది చూసారా, దీనికి ఉపగ్రహాలు వచ్చి రెండు ఉంటాయి. అవేంటంటే ఫోబస్, డీమస్. ఇది గుర్తుపెట్టుకోండి, ఫోబస్, డీమస్. ఓకే, నెక్స్ట్ రెండు వేల ఆరు సంవత్సరం వరకు మన సౌర కుటుంబంలో తొమ్మిది గ్రహాలు ఉండేవి. కానీ ప్రస్తుతం ఎనిమిది గ్రహాలు మాత్రమే ఉన్నట్టు శాస్త్రవేత్తలు ప్రకటించారు. కాబట్టి మనం తొమ్మిదో గ్రహం అంటే ప్లూటో, దాని గురించి మనకి లెక్కలోకి రాదన్నమాట. ప్రజెంట్ ఉన్న గ్రహాలు ఎన్ని అంటే ఎనిమిది మాత్రమే కరెక్ట్ ఆన్సర్ అవుద్ది. ఇదిగోండి, ఇవి అంతర్గ్రహాలు, అంతర్గ్రహాలు ఇవి బాహ్య గ్రహాలు. నెక్స్ట్ భూమి. భూమి సూర్యుడి నుంచి ఎన్నో గ్రహం? మూడో గ్రహం. పరిమాణంలో మాత్రం ఐదవది, అతిపెద్ద గ్రహం. అందుకే దాని ఆకారాన్ని జియోయిడ్ అంటారు. జియోయిడ్ అంటే భూమి లాంటి ఆకారం. భూమి యొక్క ఏకైక సహజ ఉపగ్రహం చంద్రుడు. బాహ్య అంతరిక్షం నుంచి భూమి నీలం రంగులో కనిపిస్తుంది కాబట్టి దీన్ని నీలి గ్రహం అంటారు. ఇది కూడా ఇంపార్టెంట్. కాంతి సెకన్కి ఈ బిట్ వచ్చింది, టెట్లో వచ్చింది, ఆల్రెడీ డిఎస్సిలో కూడా వచ్చింది. ఎన్ని లక్షల కిలో ఎన్ని కిలోమీటర్ల దూరంతో ప్రయాణం చేస్తుందంటే సెకన్కి మూడు లక్షల కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. ఈ వేగం సూర్యుడి కాంతి భూమిని చేరటానికి ఈ వేగంతో ఎన్ని నిమిషాలు పడుతుంది అంటే ఎనిమిది నిమిషాలు పడుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్, ఆల్రెడీ వచ్చింది. సూర్యకిరణాలు భూమిని చేరుకోవడానికి పట్టే సమయం అంతా ఎనిమిది నిమిషాలు గ్యాప్. కాంతి కాంతి సెకండ్కి ఎన్ని కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది? మూడు లక్షల కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. ఓకే, ఇక్కడ వరకే సిక్స్త్ క్లాస్ వచ్చి మనకి టచ్ చేశారనమాట సౌర కుటుంబాన్ని. ఇంకా మనకి ఇంటర్మీడియట్ పాయింట్ మీకు చెప్పాను కదా, ఇంటర్మీడియట్ చూడండి ఒకసారి. ఆల్రెడీ ఇది మనం చదువుకున్నాం. సూర్యుని యొక్క ఉపరితల ఉష్ణోగ్రత ఆరు వేల డిగ్రీ సెంటీగ్రేడ్.
ఇది సుమారు ఆ సెంటర్కి వచ్చి అంటే కేంద్రం వైపు ఎంత ఉంటుంది? ఒక మిలియన్ సెంటీగ్రేడ్ ఉంటుంది. ఉపరితలంలోనేమో ఆరు డి ఆరు వేల డిగ్రీ సెంటీగ్రేడ్ ఉంటుంది. కేంద్రంలోకి వచ్చి ఒక మిలియన్ సెంటీగ్రేడ్ ఉంటుంది. నెక్స్ట్ సూర్యుని వ్యాసం వన్ పాయింట్ ఫోర్ వేల కిలోమీటర్లు. ఇది కొత్త బిట్టు మనకి తెలిసింది. భూమి కంటే వన్ పాయింట్ త్రీ మిలియన్ రెట్లు పెద్దది సూర్యుడు అనమాట. సౌర కుటుంబంలో చూడండి, ఇక్కడ ఈ పాతది కాబట్టి సిలబస్ మార్చలేదు కాబట్టి ఎనిమిది తొమ్మిది గ్రహాలు ఇచ్చాడు. మనకు తొమ్మిది గ్రహాలు అవసరం లేదు. అన్నిటికంటే పెద్దది గురుగ్రహం, చిన్నది బుధుడు. ప్రజెంట్ మనం సిక్స్త్ క్లాస్ చూసుకున్నాం కదా, అదే మనకు బేస్ అనమాట. అన్నింటికంటే వేడి అయింది శుక్రగ్రహం. ఓకే, గ్రహాల్లో అతి ఎక్కువ ఉపగ్రహాలు కలిగింది గురుడు. ఇక్కడ చూడండి, బుధుడు యొక్క పరిభ్రమణ కాలం ఎనభై ఎనిమిది రోజులు. ఇది సిక్స్త్ క్లాస్ టెక్స్ట్ బుక్లో ఉన్నది. భ్రమణ కా కాలమేమో యాభై తొమ్మిది, పరిభ్రమణ కాలం ఎనభై ఎనిమిది రోజులు సిక్స్త్ క్లాస్లో ఉన్నది. ఇక్కడ కుజుడికి వచ్చి ఇక్కడ వేరే, ఇది కరెక్టే. ఇక్కడ పన్నెండు సంవత్సరాలు, గురుడు యొక్క పన్నెండు సంవత్సరాల నుండి ఇక్కడ వేరు ఉంది. నెక్స్ట్ గెలాక్సీ. గెలాక్సీ అంటే నక్షత్ర వీధి. నక్షత్రం, సూర్యుడు ఒక నక్షత్రం. గ్రహాలు స్వయం ప్రకాశాలు కావు, కానీ సూర్యుని నుండి వచ్చే కాంతి పరావర్తనం చెందడం ద్వారా ఇవి ప్రకాశిస్తాయి. పరిభ్రమి ఇలా పరిభ్రమించే వాటిని ఏమంటారంటే గ్రహాలు అంటారు. ఒక నిర్దిష్ట నిర్దిష్ట కక్షలో తిరుగుతాయి. నెక్స్ట్ ఉపగ్రహాలు. గ్రహాల చుట్టూ పరిభ్రమించే వాటిని ఉపగ్రహాలు అంటారు. ఇది ఇంపార్టెంట్ చూడండి. చంద్రునికి భూమికి మధ్య దూరం మూడు లక్షల ఎనభై రెండు వేల రెండు వందల కిలోమీటర్లు. మూడు లక్షల ఎనభై వేల కిలోమీటర్లు అని కూడా ఉంటుంది, అది కూడా కరెక్టే. మూడు లక్షలు మాత్రం మర్చిపోమాకండి. ఫ్రెండ్స్, ఒక లైక్ అయితే చేయండి. తోకచుక్కలు చీపురు కట్టలాగా ఆకాశంలో అప్పుడప్పుడు కనిపించేది తోకచుక్క అంటారు. ఈ హెలీ తోకచుక్క అనే అతన్ని హెలీ అనే శాస్త్రవేత్తలు కనిపెట్టాడు కాబట్టి హెలీ తోకచుక్క అనే పేరు. ఇది ప్రతి డెబ్బై ఆరు సంవత్సరాలకు వస్తుంది. నెక్స్ట్ ఇది ఎప్పుడు కనబడిందంటే పంతొమ్మిది వందల ఎనభై ఆరులో కనిపించింది. నెక్స్ట్ రెండు వేల అరవై రెండులో కనబడవచ్చు. ఉల్కలు అంతరిక్షంలో వ్యర్థ పదార్థాలు పెద్ద పెద్ద శకలాలుగా భూమి మీద పడతాయి. వీటిని ఉల్కలు అంటారు, మెటీరియల్స్. ఇక్కడ ఇక్కడ చూడండి, మన టాపిక్ రిలేటెడ్ టాపిక్ మాత్రమే చెప్తున్నాను. భూమికి సూర్యునికి తర్వాత అతి దగ్గరగా ఉన్న మరో నక్షత్రం ఆల్ఫా సెంటారీ. ఆల్ఫా సెంటారీ ఖగోళ దూరాలను కొలవటానికి కాంతి సంవత్సరం. ఇది రిపీటెడ్గా వస్తుంది కాబట్టి రిపీటెడ్ బిట్ అని చెప్పాను. ఖగోళ సంవత్సరాలని దేంతో లెక్కిస్తారు? కాంతి సంవత్సరంతో లెక్కిస్తాయి లెక్కిస్తారనమాట. కాంతి సెకండ్కి మూడు లక్షల కిలోమీటర్ల వేగంతో మనం చెప్పుకున్నాం కదా. ఇలా సంవత్సర కాలం ప్రయాణం చేసే దూరాన్ని కాంతి సంవత్సరం అంటారు, లైట్ ఇయర్. ప్రీవియస్ పేపర్స్ చూసుకుంటే మీకు తెలుస్తుంది. ఇది ఫస్ట్ ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్లో ఉంది.
ఇది చూడండి, ఇది academy Telugu academy book Telangana. కానీ మనకి సౌర కుటుంబం అంటే అందరికీ కామన్ కాబట్టి ఇక్కడ ఏమైనా కొత్త BITS ఉన్నాయో మనం చూడాలి, అందరికీ యూజ్ అవుతుంది. చూడండి, గెలాక్సీ అనేది చెప్పుకున్నాం, ధ్రువ నక్షత్రం చెప్పుకున్నాం, ఉత్తర దిక్కులో ఉంటుంది, సౌర వ్యవస్థ ఎనిమిది గ్రహాలు ఉంటాయని చెప్పాం. నెక్స్ట్ మనకి కొత్త బిట్ ఏదైనా వస్తే మనం అది నోట్ చేసుకుందాం. ఎనిమిది గ్రహాలు, ఉపగ్రహాలు సుమారు ఇది చూడండి ఫోర్ పాయింట్ సిక్స్ బిలియన్ సంవత్సరాల క్రితం ఏర్పడి అని భావిస్తున్నారు అనమాట. ఓకే, బాహ్య గ్రహాలు. ఇక్కడ మీకు ఒక కొత్త బిట్ వస్తుంది చూడండి. ఈ నాలుగు మొదటి నాలుగు గ్రహాలని భౌమ గ్రహాలు అంటారు. అంటే భూమిలాగానే ఉంటాయి కాబట్టి శిలలు లోహాలతో కప్పబడి ఉంటాయి, అధిక సాంద్రతను కలిగి ఉంటాయి. మిగతా నాలుగు గ్రహాలని జోవియన్ గ్రహాలు అంటారు. జోవియన్ అంటే గురుడు, గ్యాస్ గ్రహాలు అని కూడా అంటారు. ఇది కొత్త బిట్టు, నోట్ చేసుకోండి. ఎక్కువ శాతం హీలియం, హైడ్రోజన్ వాయువులు కలిగి ఉంటాయి. ఏవి? జోవియన్ గ్రహాలు. టెక్స్ట్ బుక్లో లేనివాళ్ళు ఇది స్క్రీన్ షాట్ తీసుకోవడానికి ట్రై చేయండి, రావచ్చు. నెక్స్ట్ ఆస్ట్రోనామిక్ సూర్యుని నుంచి దూరం, భూమి సగటు దూరం one forty nine point five nine eight ఇది కిలోమీటర్స్ అని ఇచ్చారు కదా. భూమి భూమధ్య రేఖ వ్యాసార్థం ఇది ఒకటి. చలనాలు ఇవన్నీ తర్వాత చెప్పుకుందాం. భూనాభిగుండా గీసిన ఊహారేఖలను అంటే ధృవాలను కలుపుతూ భూనాభిగుండా గీసిన ఊహారేఖను యాక్సిస్ అంటారు, అక్షం అంటారు. ఇవి అక్షాంశాలు రేఖాంశాలు చదువుకున్నప్పుడు మనకు వస్తాయి. అపహేళి, పరిహేళి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా టాపిక్ అయితే ఇది. మనం చెప్పుకున్నట్టు మనం విశ్వం మూలాలు సౌర వ్యవస్థ వరకు ఇప్పటి వరకు చెప్పింది మీకు బాగా అర్థమైంది ఉంటుంది టెక్స్ట్ బుక్ నుంచి. అన్ ఓకేనా? ఒక లైక్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి, ఇంకొంతమంది చూస్తారు. ఓకే, మరికొన్ని నెక్స్ట్ టాపిక్ వచ్చి అంటే నేను ప్రతిరోజు ఒకసారి జాగ్రఫీ చేస్తుంటే ఒకసారి హిస్టరీ హిస్టరీ పాయింట్ హిస్టరీ ఎక్కువ మంది చేయమంటున్నారు కాబట్టి హిస్టరీ టూ క్లాసెస్ చేసిన తర్వాత జాగ్రఫీ చెప్పాను. నెక్స్ట్ వచ్చి మనకి థీమ్ త్రీలో పాలిటిక్స్ స్టార్ట్ అవుద్ది. పాలిటిక్స్ దీనిలో కూడా పాలిటిక్స్ ఉంటుంది, అది చెప్పుకుందాం. ఫ్రెండ్స్ నచ్చి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కొత్త కొత్త వీడియోస్ మంచి టాపిక్తో మళ్ళీ మీ ముందుంటాను. Thank you.